ఈ వారం మొదటి రోజు కావడంతో బిగ్ బాస్ ఫుల్ రేషన్ అంతా పంపించడం జరుగుతుంది. ఆ రేషన్ మొత్తటిని కళ్యాణ్, సంజనలు అయితే సర్దుతూ ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే తనుజకు సంబంధించిన ఫ్రూట్స్ అండ్ అలానే ఎగ్స్ వీటన్నిటిని కూడా పక్కకు పెట్టుకుంటాడు. తనుజని ఎంత పిలుస్తున్నా తను పనిలో ఉండడం వల్ల రాలేకపోతుంది. ఇక అది చూసిన కళ్యాణ్ డైరెక్ట్గా అయితే తనుజ దగ్గరికి వెళ్తాడు. ఇగో ఎగ్స్ ఉన్నాయి తీసుకొని దాచుకో అంటాడు. లేదు నాకు ఆడ ఆల్రెడీ ఉన్నాయి, నాకు వద్దు అని అంటుంది తనుజ. అలా అంటావేంటి, ఒకసారి చూడు మళ్ళీ పనికొస్తాయేమో కదా, ఈ వారం ఎలాగో ఎక్స్ట్రా ఎగ్స్ అన్నీ వచ్చాయి కాబట్టి నువ్వు దాచుకొని ఉంచుకో, నీకు అవసరం పడినప్పుడు తిను, లేదంటే అలా ఉంచుకోగానే అలా వద్దు అని చెప్పకు, అందరూ పనిచేసుకుంటారు అంటూ కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. ఇక తనుజ అయితే సరే అయితే నీకు నచ్చింది చెయ్యు అని చెప్పి పక్కన పెట్టమంటుంది. మరొక వైపు దివ్య కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక వంట చేస్తూ అయితే ఈరోజు ఫ్రూట్స్ కోసం అలానే ఎక్స్ట్రా వచ్చిన ఫుడ్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సుమన్ శెట్టి బర్త్డే కూడా కావడంతో మరింత స్పెషల్గా ఈరోజు ఉండబోతుంది. కళ్యాణ్ని చూసుకున్నట్లయితే శ్రీజ వచ్చిన తర్వాత ఈ వారమే తనుజతో బాగా ఫ్రీగా ఉంటున్నాడు. ఇక తనుజ కోసం ఆలోచిస్తున్నాడు. మార్నింగ్ నుండి తనుజ తనుజ అంటూ తనకి వర్క్లోనే కాకుండా ఫుడ్ విషయంలో అన్నిట్లో చాలా జాగ్రత్త తీసుకుంటున్నాడు. మొన్న తనుజ ఏడ్చిన తర్వాత కళ్యాణ్లో చాలా చేంజ్ వచ్చింది. ఇకపై నుండి తను ఏడ్చేలా అయితే ఏ పని చేయకూడదని ఫిక్స్ అయ్యి ఉన్నాడు. ఈ భాగంగా తనుజ కోసం అయితే చాలా హెల్ప్ చేస్తూ అయితే తనుజకి మంచి ఫేవరింగ్ చేస్తూ ఉన్నాడు.